పల్లె నా చామంతి బంతి పూతోటలే పూసే అమ్మ నీ కోసం. బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో.
అర్బన్ మండల మహిళా సోదరులకు, అలాగే అనుపురం గ్రామ నా అక్క చెల్లెళ్ళందరికీ బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అర్బన్ మండలంలోని ఆరేపల్లి, సంకెపల్లి, రుద్రవరం, అనుపురం, కొడుముంజ, సభాష్పల్లె, చింతల్టాన, మారుపాక, గుర్రవన్పల్లె, చంద్రగిరి, చీర్లవంచ గ్రామ నాయకులకు, గ్రామ మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, సింగిల్ విండో చైర్మన్లకు, మాజీ ఉప సర్పంచులకు, మాజీ వార్డు మెంబర్లకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ బత్ సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత అభిమాన నాయకులైనటువంటి మన ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యుల గారికి బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, విజయదశమి సందర్భంగా అర్బన్ మండలంలోని రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారందరికీ పండించిన పంట దిగుబడి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి అర్బన్ మండల మహిళా సోదరులకు, నా శ్రేయోభిలాషులందరికీ సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.